kota srinivasarao గారి ఆకస్మిక మరణం నిజంగా ఎవరూ తీర్చలేనిది. 83 ఏళ్ల వయసులో ఆయన మరణాన్ని చాలామంది అంటే ప్రయర్గానే అరే ఆయన ఆరోగ్యం హెల్త్ బాగాలేదు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. అయితే 750 సినిమాలు ఆయన చేయడం జరిగింది ఇప్పటిదాకా. అలాగే పద్మశ్రీ అవార్డు కూడా ఆయనకి రావటం, దగ్గర దగ్గర ఆయన 9 నంది అవార్డ్స్ తీసుకోవటం కూడా నటుడిగా ఒక శిఖరాగ్ర స్థాయికి చేరుకున్నట్టే ఆయన. అయితే వాళ్ళ అబ్బాయి పోయిన తర్వాత కొంచెం ఆయన దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుండి మాత్రం కొంచెం మనస్తాపం చెందారు. వాళ్ళ అబ్బాయి కూడా ఒక యాక్సిడెంట్లో పోయారు. ఈయనకి కొంచెం షుగర్ ఇష్యూస్ అంటే డయాబెటిక్, అలాగే కొన్ని కొన్ని అదర్ కాంప్లికేటెడ్ సమస్యలు ఉండటం, కొన్ని మన యూట్యూబ్ వీడియోల్లో చూస్తే ఆయన కాళ్ళకి కూడా కొంచెం గ్యాంగ్రీన్ అది రావడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. 83 సంవత్సరాల వయసు. అలాగే ఆయన ఇంతకుముందు గతంలో ఎక్కడ పనిచేశారంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేశారు. మా నాన్నగారి కొలీగ్ కూడా ఆయన, కోటి బ్రాంచ్, మెయిన్ బ్రాంచ్. ఆయనతోటి 2-3 సార్లు నేను కలిసిన అనుభవం కూడా ఉంది. నేను కాలేజ్ రోజుల్లో ఉన్నప్పుడు ఆయన ఒకసారి గెస్ట్గా ఆహ్వానించాము హెచ్ఆర్డి డిగ్రీ కాలేజ్కి. సో ఆయన అక్కడికి వచ్చి బ్లెస్సింగ్స్ అందజేయటం కూడా జరిగింది. సో ఆయన నట ప్రస్థానం అనేది మాత్రం ఎంత అద్భుతంగా ఉంటుందంటే తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం ఇలాంటి అన్ని లాంగ్వేజెస్లో ఆయన నట విశ్వరూపమే చూపించారు. నాకు ఈ మధ్యకాలంలో అంటే ఒక 10 ఇయర్స్గా ఆయన చేసిన సినిమాల్లో రంగం సినిమాలో ఆయన చేసిన పాత్ర మాత్రం పా వావ్ అనిపిస్తుంది. తమిళ్ వాళ్ళకు కూడా మంచి క్యారెక్టర్ నటుడైనా అసలు ఎంత అద్భుతమైన నటుడు అనిపించుకున్నారు తమిళియన్స్ తోటి కూడా. సో ఆయనకి ఏంటంటే చాలా వరకు మన తెలుగు నటీనటుల్నే ఎంపిక చేసుకోవాలి కదా అని తరచుగా ఫైట్ చేస్తుండేవాళ్ళు ప్రొడ్యూసర్స్ తోటి, డైరెక్టర్స్ తోటి. మీరు అదర్ లాంగ్వేజెస్లో వాళ్ళతోటి ఎందుకు వెళ్తున్నారు, మన దానిలో టాలీవుడ్లో తెలుగు వాళ్ళు లేరా, అంత బాగా చేసేవాళ్ళు నటీనటులు లేరా, క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరా అని చెప్పి నిజంగానే చాలా తరచుగా ఆయన ఫైట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది రాణించాలి, మన వాళ్ళకి లేని టాలెంట్ వేరే వాళ్ళకి, వేరే భాష వాళ్ళకి అంత ఉందా? కొంతమంది డెడ్ ఫేసెస్ కూడా వాళ్ళు ఏదో ఆకారం ఉండటం ఒకటే కాదు అని చెప్పి కూడా ఆయన తరచుగా అంటుండేవాళ్ళు. మీకు దేవ్ గిల్ గుర్తున్నాడా? మగధీర సినిమాలో రామ్ చరణ్కి ఆపోజిట్గా చేసిన ఆయన. దేవ్ గిల్ తోటి కూడా ఆయన చాలా సరదాగా ఫన్నీగా మాట్లాడుతూ దేవ్ గిల్ యాక్షన్ మాత్రం నిల్ అనేవాడట. అయితే కొంతమంది ఆయనతోటి బాలీవుడ్ నటీనటులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి చేసేటప్పుడు ఆయన కాంబినేషన్ అయితే మేము చెయ్యం బాబోయ్, ఎందుకంటే ఆయన ఏదో ఒకటి అంటారు మమ్మల్ని అని అంటూ ఉంటారు. ఇదంతా దేనికి అనంటే ఆయనతో సరిసమానంగా యాక్టింగ్ స్కిల్స్ కానీ, ఆయనతో సరిసమానంగా చేసే నటీనటులు కానీ ఈ తరంలో నిజంగానే పోటాపోటీగా చేసేవాళ్ళు లేరనే చెప్పాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే chiranjeevi గారు 1978లో ప్రాణం ఖరీదు సినిమాతోటి ఎంట్రీ ఇచ్చారు కదా. అదే సినిమాలో ఒక చిన్న పాత్రలో kota srinivasarao కూడా మెరవటం జరిగింది. ఎవరన్నా ఆయన్ని కోట శ్రీనివాసరావు అంటే కోట కాదు, టాకి దీర్ఘం లేదు, కోట అంతే అని ఆయన చాలా ఫన్నీగా చెప్పటం, ఆయన ప్రతి మాట ఇక అసలు ఆయన చెయ్యని పాత్ర లేదు అని అంటే నవరసాలు ఒలికించగలిగే నవరస నటనా సార్వభౌముడు, నటనకి పెట్టని కోట శ్రీనివాసరావు గారు ఈనాడు మనకి లేరు అని అంటే నిజంగా ఇండస్ట్రీలో నూతన్ ప్రసాద్ గారు, కోట శ్రీనివాసరావు గారు లేని లోటు మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుంది అని నా ఉద్దేశం. ఆయన గురించి చెప్పాలి అని అంటే ఆయన ప్రతిఘటన సినిమాతోటి అందరికీ పెడతాండ దండం అనే దాంతో అందరూ నవ్వేలాగా కామెడీ విలన్గా ఎంట్రీ ఇస్తూ, కామెడీ విలన్గా చేస్తూ, కంప్లీట్ కామెడీ రోల్స్లో చేస్తూ ఉన్న ఆయనకి అహనా పెళ్ళంట రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాతోటి వచ్చిన బ్రేక్ ఒక అద్భుతం శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్ళిపోయింది ఆయన కెరియర్ని. 42, 43 ఏళ్ల వయసులో అనుకుంటాను బహుశా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆయన పనిచేసేవారని చెప్పుకున్నాం కదా. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేయాలా లేకపోతే ఇప్పుడు వచ్చిన అవకాశాలని నేను సద్వినియోగం చేసుకోవాలనే డైలమాలో ఆయన ఉండేవారు. ఎందుకంటే మా నాన్నగారి కొలీగ్ కాబట్టి నాకు కొన్ని విషయాలు ఆయన విషయాలు నాకు కొన్ని తెలుసు. అప్పుడు చాలామంది ఆయన నాటకాలు, డ్రామాలంటే బాగా పిచ్చి శివాజీరాజా గారు అండ్ కోట శ్రీనివాసరావు గారు, తనికెళ్ళ భరణి గారు, వీళ్ళంతా ఆయనతోటి డ్రామాలు అవి కొన్ని చేస్తూ ఉన్నప్పుడు మరి ఎట్లా సినిమాల్లో ఇన్ని అవకాశాలు వచ్చాయి, మరి ఇప్పుడు పెద్ద ఉద్యోగం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే మామూలు విషయం కాదు, దానిలో చేస్తున్నాను, మరి ఎట్లా ఫైనాన్షియల్గానే ఇది లేకుండా దగ్గర దగ్గర సంవత్సరానికి 10-12 సినిమాలు వచ్చిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా ఎస్ ఈ సినీ రంగంలో నేను నిలదొక్కుకోగలను అని చెప్పి ఆయన వెళ్ళాడు. ఆయన సినీ రంగంలోకి రావటం కాదు, సినీ రంగమే ఆయన్ని వెతుక్కుంటూ వచ్చింది. నిజంగా అంత మంచి నటుణ్ణి చిత్ర పరిశ్రమే మనకి పరిచయం చేసింది. ఆయన ఎప్పుడు డ్రామాల్లో ఆయన ప్రతిభని, టాలెంట్ని చూపించుకున్నారు కానీ సినిమాల్లోకి రావాలని అనుకోలేదు. అలాగే సినిమాల్లోకి వచ్చారు. ఒక అగ్రస్థాయి నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అత్యద్భుతమైన పాత్రలు పోషించారు. నిజంగా ఆయన లోటు మాత్రం తీర్చలేనిది. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేస్తున్నాను. నమస్కారం.